ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారం. మనకు మార్చి నెలలో, ఫిబ్రవరి నెలలో ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవ్వడంతో చాలామంది ఇబ్బందులకు గురవుతుంటారు. జీతము చాలా వరకు కట్ అవుతుంది. మార్చి ఫస్ట్కి వచ్చే జీతము చాలా తక్కువగా వస్తుంది. ఆ సమయంలో మనకు ఉండే ఆర్థిక అవసరాలను తీర్చుకోవడానికి చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ఎక్కడెక్కడ అప్పులు తెచ్చుకోవాల్సి వస్తుంది కొన్ని కొన్ని సందర్భంలో. ఆ కష్టాలు ఏవీ లేకుండా మనకు SBI bank వారు over draft ఫెసిలిటీ ఇచ్చారు. ఈ over draft ఫెసిలిటీ అనేది SBI బ్యాంకులో salary అకౌంట్ ఉన్నవారికే ఉంటుంది. salary అకౌంట్ ఉండడంతో పాటు మీరు salary అకౌంట్ ప్యాకేజీగా మార్చుకోవాల్సి ఉంటుంది. మీరు ఆ ప్యాకేజీలో ఉంటే మీకు ఈ over draft ఫెసిలిటీ అనేది లభ్యమవుతుంది. ఈ over draft ఫెసిలిటీ ద్వారా మనము కొంత అమౌంట్ను బ్యాంకు నుండి అప్పుగా తీసుకోవచ్చు. దానికి కొంత నామినల్గా intrest కూడా వేస్తారు. సుమారు ఒక 5% to 6% intrest చేస్తారు. అది 6 నెలల గడువులోగా మనం దాన్ని తీర్చవలసి ఉంటుంది. ఇది స్టేట్ బ్యాంక్లో salary అకౌంట్ ఉన్నవారికి మాత్రమే ఉంటుంది. అయితే SBI అకౌంట్లో స్టేట్ Government salary ప్యాకేజీలోకి మన అకౌంట్ను మార్చుకోవాలి. ఇందుకు మనము ఒక లెటర్ బ్యాంకులో ఇవ్వాల్సి ఉంటుంది. ఇస్తే మన అకౌంటు ఈ స్టేట్ Government salary ప్యాకేజ్లోకి మార్చడం జరుగుతుంది. ఆ ప్యాకేజీలో ఉన్నవారికి మాత్రమే ఈ SBI over draft facility ఉంటుంది. మన జీతాన్ని బట్టి 2 నెలల జీతం వరకు కూడా, అంటే మీకు సుమారు 50,000 నెట్ salary వచ్చేదంటే మీరు 1,00,000 రూపాయల వరకు ఈ విధంగా over draft తీసుకోవచ్చు. ఈ 1,00,000 రూపాయలను కూడా మనము 6 నెలల్లో వాయిదాల్లో మనము తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. దానికి నామమాత్రంగా కేవలం 5 నుంచి 6% వడ్డీ మాత్రమే ఉంటుంది. మరి దీనిని ఏ విధంగా చేసుకోవాలి? మరి బ్యాంకుకు వెళ్ళాలా? ఎలా చేసుకోవాలి అంటే salary state government salary pakage ఉన్న వాళ్ళు, తీసుకొని వాళ్ళైతే ఖచ్చితంగా బ్యాంకుకు వెళ్ళి మనం అప్లికేషన్ ఇచ్చి మొదట మన అకౌంట్ను ఈ salary pakage అకౌంట్గా మార్చుకోవాలి. మార్చుకున్న తర్వాత మనకు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఫెసిలిటీ ఉండాలి. ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఫెసిలిటీ ఉంటే మనము మన ఫోన్లోనే మనం ఈ over draft తీసుకోవచ్చు. మరి దీన్ని ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను మీకు ఇప్పుడు చెబుతూ ఉన్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీ అకౌంట్లో మీ ఎలిజిబిలిటీ ఎంత ఉందో అంత డబ్బు చాలా తక్కువ వడ్డీకి, 5 నుంచి 6% వడ్డీకి మనకు లభిస్తుంది. బయట మనం ఎక్కడికి వెళ్ళినా బయటి ప్రపంచంలో చూస్తూ ఉన్నాము, 2 రూపాయల వడ్డీ, 3 రూపాయల వడ్డీ అంటే సుమారు మనకు 24% to 36% వరకు యాన్యువల్ intrest పడుతుంది. ఇక పర్సనల్ లోన్స్ లాంటివి తీసుకుంటే మనకు 13-14% వరకు కూడా పడుతున్నాయి. కాబట్టి ఈ over draft ఫెసిలిటీ అనేది ఈ చిన్న ఉద్యోగస్తులకు, ఉపాధ్యాయులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో తేలికగా మన ఫోన్లోనే ఈ over draft ను ఏ విధంగా తీసుకోవాలనే విషయాన్ని మీకు చూపిస్తున్నాను. మీరు దాన్ని చూసి అర్థం చేసుకొని మీ ఫోన్లో ఇదే స్టెప్పులు ఫాలో అవుతూ చేసుకుంటే చాలా తేలికగా మీ ఆర్థిక అత్యవసరమైనటువంటి ఆర్థిక అవసరాలను తీర్చుకోగలుగుతారు. ఇందుకు ముందుగా మనము గూగుల్ క్రోమ్లో SBI online అని సెర్చ్ చేయాలి. SBI online search చేస్తే మనకు ఈ విధంగా డాష్బోర్డ్లో కనిపిస్తుంది స్టేట్ Bank ఆఫ్ ఇండియా. ఈ స్టేట్ Bank ఆఫ్ ఇండియా పైన క్లిక్ చేస్తే మనకు పర్సనల్ బ్యాంకింగ్ లాగిన్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ పర్సనల్ బ్యాంకింగ్ లాగిన్ పైన క్లిక్ చేస్తే మనకు కంటిన్యూ టు లాగిన్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ కంటిన్యూ టు లాగిన్ పైన కంటిన్యూ లాగిన్ పైన క్లిక్ చేస్తే మనకు యూజర్ నేమ్, పాస్వర్డ్ అడుగుతుంది. మన యూజర్ నేమ్, పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడ "Enter the text as shown in the image" అనే కాలంలో కింద ఉన్న టెక్స్ట్ ఇమేజ్ను మనం కరెక్ట్గా టైప్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీరు లాగిన్ అయిన తర్వాత డాష్బోర్డ్లో ఈ విధంగా కనిపిస్తుంది. అయితే రిక్వెస్ట్ అండ్ ఎంక్వైరీస్కు వెళ్తే మనకు over draft ఫెసిలిటీ తీసుకోవచ్చు. అయితే అంతకంటే ముందుగా మీరు ఇంతకుముందు చెప్పాను కదా, స్టేట్ Bank salary అకౌంట్ ఉండాలి స్టేట్ బ్యాంక్లో. మరి ఆ pakage ఉందా లేదా అని తెలుసుకోవడానికి మై అకౌంట్స్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. మనము user ID, password, captcha code enter చేసిన తర్వాత మనకు వన్ టైం పాస్వర్డ్ అని అడుగుతుంది. ఈ వన్ టైం పాస్వర్డ్ మీ మొబైల్కి వస్తుంది. దాన్ని చూసి ఇక్కడ క్లిక్ చేసి సబ్మిట్ చేయాలి.
సబ్మిట్ చేస్తే మనకి ఈ విధమైనటువంటి డాష్ బోర్డు కనిపిస్తుంది. ఇందులో మనకు రిక్వెస్ట్ అండ్ ఎంక్వైరీస్లోకి వెళ్తే మనం over draft ఫెసిలిటీ వాడుకోవచ్చు. అంతకంటే ముందుగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా స్టేట్ Bank salary అకౌంట్ ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకోవడానికి my account ప్రొఫైల్లోకి వెళ్ళి క్లిక్ చేసి అక్కడ అకౌంట్ సమ్మరీ పైన క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ కనిపిస్తాయి. అందులో మీకు చూడండి, అకౌంట్ నెంబరు, డిస్క్రిప్షను, నేము ఇవన్నీ కనిపిస్తాయి. అందులో డిస్క్రిప్షన్లో ఇక్కడ చూస్తున్నారా, SGSP అని మధ్యలో కనిపిస్తుంది. SBCHQ అంటే చెక్ ఫెసిలిటీ ఉంది. తర్వాత SGSP state government salary package. ఈ విధంగా మీ డిస్క్రిప్షన్లో కనిపిస్తే మీకు స్టేట్ Government salary pakage అనేది అందుబాటులో ఉంది. కాబట్టి మీరు over draft ఫెసిలిటీ వాడుకోవచ్చు అనే విషయం మనము నిర్ధారించుకోవచ్చు. ఇక్కడ మనము రిక్వెస్ట్ అండ్ ఎంక్వైరీస్ పైన క్లిక్ చేస్తే, ఈ రిక్వెస్ట్ అండ్ ఎంక్వైరీస్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. ఇందులో మీ కింద కనిపిస్తుంది చూడండి, OD for CSP AC అని, దానిపైన క్లిక్ చేయాలి. దానిపైన క్లిక్ చేస్తే ఒకవేళ మీకు స్టేట్ Bank salary అకౌంట్ కానీ pakage కానీ మీ అకౌంట్లో లేకపోతే, స్టేట్ బ్యాంక్లో లేకపోతే, లేదా మీకున్న State Bank account State Bank salary అకౌంట్గా మీరు మార్చుకొని ఉండకపోతే personally you are not eligible for this offer అని కనిపిస్తుంది. మీరు ఆ salary ప్యాకేజీలో మీ అకౌంట్ మార్చుకొని ఉంటే ఈ విధంగా మీకు డిస్ప్లే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మీ నెట్ salary అమౌంట్ ఎంత అని అడిగింది, ఇస్తాము. తర్వాత రిక్వైర్డ్ ఓడి అమౌంట్ అంటే మీరు ఎంత అమౌంట్ కావాలనుకుంటున్నారు అనే విషయాన్ని ఇక్కడ మనం ముందే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీ అవసరాన్ని బట్టి మీరు ఇస్తే మీకు తర్వాత చెప్తుంది మీకు ఎలిజిబిలిటీ ఎంత ఉంది అనే విషయాన్ని, మీరు కోరుకున్న అమౌంట్ మీకు వస్తుందా రాదా అనే విషయాన్ని తర్వాత తెలుస్తుంది. ఇక్కడ ఫస్ట్ మొదట మీ నెట్ salary అమౌంట్ క్లిక్ చేసి, తర్వాత మీరు కోరుకున్న అమౌంట్ క్లిక్ చేసి, తర్వాత ఇంతకుముందే చెప్పుకున్నట్టు మనము ఇది 6 వాయిదాల్లో కట్టుకోవాలి. అంటే duration of the OD in months అంటే 6 మంత్స్ అది ఆటోమేటిక్గా ఉంటుంది. మీరు తక్కువ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. చేసి ఇక్కడ మీరు ప్రొసీడ్ అని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీరు ప్రొసీడ్ అని క్లిక్ చేయగానే మీ రిక్వైర్డ్ ఓడి అమౌంట్ 1,00,000 రూపాయలు ఇచ్చారైతే మీరు ఎలిజిబుల్ ఓడి అమౌంట్ ఎంత ఉంది, మీకు 75,000 ఉంది. ఓడి ఎక్స్పైరీ డేట్ కూడా వస్తుంది. అంటే మీకు ఎన్ని రోజుల వరకు మీరు ఈ అవకాశాన్ని మీరు క్లిక్ చేసిన తర్వాత వాడుకోవచ్చు. అంటే ఇప్పుడే తీసుకోవడం లేదు కదా, ఇంకా నాకు 10 రోజుల తర్వాత అవసరం ఉంది, అంత లోపల తీసుకుంటాను అమౌంట్, అంతవరకు నేను intrest కట్టడం ఎందుకు అనుకుంటే ఆ డేట్ లోపల మనం దాన్ని తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఓకే అనుకుంటే సబ్మిట్ బటన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మీకు ఒక ఓటీపీ వస్తుంది, హై సెక్యూరిటీ పాస్వర్డ్ అనేది వస్తుంది. దాన్ని ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చి మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవాలి. అయితే ఓటీపీ అడగకంటే ముందే మిమ్మల్ని టర్మ్ అండ్ కండిషన్స్ ఓకే చేయమని అడుగుతుంది. ఆ టర్మ్ అండ్ కండిషన్స్ కూడా మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి. ఇక్కడ మీకు over draft గడువు గరిష్టంగా 6 నెలలు ఉంటుంది. over draft మొత్తం ఇది నేను ఇంగ్లీష్లో ఉన్నదాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి ఇక్కడ మీకు తెలుగులో చూపించడం జరుగుతుంది. over draft మొత్తంపై వడ్డీ 6 నెలల marginal cost of fund based line rate MCLRపై రోజువారీగా 5.95% వసూలు చేయబడుతుంది. నెలవారీ విశ్రాంతి వద్ద బ్యాలెన్స్ తగ్గించడం, వడ్డీ వద్ద రేటు రుణ మొత్తం కాల వ్యవధికి మంజూరు నిర్ణయించబడుతుంది. ఇక మీరు ఏదైనా వాయిదా చెల్లించడంలో డిఫాల్ట్ అయిన సందర్భంలో లేదా over draft జరిమానా వడ్డీలో 2% పర్ యానం నెలవారీ విశ్రాంతితో నిర్దేశించిన వడ్డీ రేటు కంటే ఎక్కువ మరియు సక్రమంగా లేని మొత్తానికి మరియు మీరిన కాలానికి ఛార్జ్ చేయబడుతుంది. అంటే మనం సరైన విధానంలో మన ఈఎంఐ కట్టనటువంటి అయితే 2% intrest రేటు పెరుగుతుంది. కానీ అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఇలాంటి సందర్భాల్లో మన cibil స్కోర్కు ఇది అటాచ్ అయి ఉంటుంది కాబట్టి మన cibil score అనేది పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఈఎంఐ అనేది లేట్ చేయడం కానీ ఆపడం కానీ చేయకూడదు. over draft సదుపాయం మంజూరైన తేదీ తర్వాత నెల నుండి ప్రారంభమయ్యే loan కాల వ్యవధికి అనుగుణంగా వాయిదాల మేరకు నెలవారీ వ్యవధిలో డ్రాయింగ్ పవర్ ఆధారంగా పనిచేస్తుంది. ఈ విధమైనటువంటి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఏం చెప్తారంటే మేము ఇదే అకౌంట్లో salary అకౌంట్ ఉంది, లేదు నేను over draft తీసుకున్న తర్వాత salary అకౌంటు వేరే బ్యాంకుకు మార్చినా సరే ప్రతి నెల ఇక్కడే కడతాను అనే ఒక రిటర్న్గా మనం ఇవ్వాల్సి ఉంటుంది, ఒక లెటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా ఇస్తున్నట్టుగా మేము పూర్తిగా SBI నియమ నిబంధనలు పాటిస్తున్నట్టుగా మనము వీటిని ఓకే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అన్నీ చేసిన తర్వాత నేను టర్మ్ అండ్ కండిషన్స్ పైన అంగీకరిస్తున్నాను అనే అంశం పైన క్లిక్ చేసి తర్వాత ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ పైన మనకు వచ్చిన మొబైల్కి వచ్చిన ఓటీపీని అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఓటీపీ ఇచ్చేశారో మీకు ఈ విధంగా మెసేజ్ వస్తుంది. ఏమని? Success overdraft limit 75,000 sanctioned availed in salary account. అంటే మీకు ఎప్పుడైతే ఈ మెసేజ్ వచ్చిందో ఆ యొక్క మీకు over draft ఎంతైతే శాంక్షన్ అయిందో మీ అకౌంట్లో జమ అయిపోతుంది. మీరు అకౌంట్లో చెక్ చేసుకోవచ్చు. మీరు అకౌంట్లో చెక్ చేసుకోవాలి అని మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టుగా మీ అకౌంట్ సమ్మరీ పైన క్లిక్ చేస్తే అకౌంట్ సమ్మరీ వస్తుంది. అకౌంట్లో మీకు మీ శాంక్షన్ అయ్యి వచ్చిన అమౌంట్ మొత్తము మీకు అకౌంట్లో కనిపిస్తుంది. మీరు దాన్ని వాడుకోవచ్చు. వాయిదాలు మాత్రము మరుసటి నెల నుండి ప్రారంభమవుతాయి. ఈ విధంగా 6 వాయిదాలలో మనం తీసుకున్నటువంటి over draft ను కంప్లీట్ చేయవలసి ఉంటుంది. లేదంటే మనం అనుకున్నాం కదా, 2% రేట్ ఆఫ్ intrest ఎక్కువ పడడంతో పాటు ప్రధానంగా ఈ ఉద్యోగ ఉపాధ్యాయులకు cibil score పైన ఎఫెక్ట్ పడుతుంది. cibil score అనేది తగ్గిపోతుంది. కాబట్టి అలాంటి పని మాత్రం ఎప్పుడు చేసుకోవద్దు. మనం పక్క ప్లానింగ్తో ఉండాలి. ఎంత అమౌంట్ మనం ఎలిజిబిలిటీ ఉన్నాం, ఎంత అమౌంట్ తీసుకుంటున్నాం, ఈ తీసుకున్న అమౌంట్కు వాయిదాలు 6 వాయిదాలు ఎంత అమౌంట్ వస్తుంది, ఆ వాయిదాలు మనం కట్టే పరిస్థితిలో ఉన్నామా లేదా అని ఆలోచించే దానికి సిద్ధమయ్యే మనము ఈ over draft తీసుకోవాల్సి ఉంటుంది. ఈ అవకాశాన్ని, సదావకాశాన్ని మన ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులందరూ వాడుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you very much.